కానీ ఆ ఎంఐజీ ఫైనల్ లేఅవుట్ కాకపోవటానికి ప్రధాన కారణం సిపి లాంటి వ్యక్తులే అనేది ఆయన చేస్తున్న ఆరోపణ.
నీకు అసలు జ్ఞానము చదువు అనేది లేనే లేదు. నువ్వు ఒక చైర్మన్ అయినావు, సర్పంచ్ చేసినావు, అన్నీ చేసినావు. నీకు ఒక హరీష్ రావు అనే ఒక మంత్రి నీకు దగ్గర ఉన్న ఒక్కటి కూడా సద్వినియోగం చేసుకోలేవు. కనీసం హరీష్ రావు దగ్గరికి అన్ని పార్టీలను తీసుకుపోయి ఓ సబ్జెక్ట్ మీద మాట్లాడితే, ఒక చదువుకున్న విద్యావంతులను తీసుకుపోతే దానికోసం తెలుస్తుండే. నువ్వు పాడు చేసిందే నువ్వు. ఫైనల్ లేఅవుట్ని అంతా ఆగమాగం చేసి సొసైటీలు కొన్ని అమ్ముకురు, నువ్వు కొన్ని అమ్ముకున్నావు, ఎన్నో రకాలుగా మొత్తం ఫ్రాడ్ చేసిన. టెన్ పర్సెంట్ ల్యాండ్ లేనిదే నీకు ఎట్లా వస్తుందా ఫైనల్ లేఅవుట్? హెచ్ఎండిఏలో ఎట్లా ఇస్తారండి? దాన్ని మొత్తం నా సర్వనాశనం చేసిందే నువ్వు. ఇలా ప్రజలనందరి తప్పుదోవ పట్టించిన, ముఖ్యంగా ఎంఎల్జీ కాలనీని అమాయక ప్రజలను చేసి వాళ్ళతో వాళ్ళ వాళ్ళ జీవితాలతో చెలగాటం ఆడుతున్నావు.
అండ్ గిఫ్ట్ రిజిస్ట్రేషన్ అయితేనే ఫైనల్ లేఅవుట్ అవుతుంది, ఆ విషయం అందరికీ తెలుసు. సంతకాలు పెట్టకుండా కాలనీ వాసుల్ని తప్పుదోవ పట్టించిన వాళ్లలో కాంగ్రెస్ నాయకులే ప్రముఖులు అనేది ఆయన ఆరోపణ. ఎవరన్నా సంతకాలు పెట్టడానికి ముందుకు వస్తే నిజంగానే మీరేమన్నా అడ్డుకునే ప్రయత్నం చేశారా?
నువ్వు పది సంవత్సరాలు పాలన చేసినావు. ఆ పది సంవత్సరాల సొసైటీ బాడీ కూడా నీ కనుసందలనే నడిచింది. ఎవ్వంది కూడా అలా చీమంతా కూడా వాళ్ళ ప్రభ ప్రోద్బలం ఎవరిది లేదు. అన్నీ నువ్వు చేసుకొని ప్రతి ఎలక్షన్ దీన్ని ఒకటి ఇది ఒక మంచి అది దొరికింది నీకు. దీన్ని అరటి పండు లేక ఎంఐజీ ఫైనల్ కాలనీని నువ్వు వాడుకొని ఎన్నో ఎలక్షన్లు లబ్ధి పొందినావు. ఇప్పుడు చివరిగా రేపు జిహెచ్ఎంసీ ఎలక్షన్స్ వస్తాయని మళ్ళీ కూడా నాటం ఆడుతున్నావు. ఇది అందరు తెలుసు. ఈసారి నీ ఆటలు సాగాయి, నీ పాటలు సాగాయి, ఏం సాగాయి పో.
అండ్ సోమిరెడ్డి గారు ఏం చెప్తా ఉన్నారంటే, ఎంఐజీ ప్రజల మీద భారం పడకుండా సుమారు అరవై ఐదు లక్షల రూపాయలు పన్నుల భారం నుంచి తప్పించి నేను బిల్డర్ల నుంచా లేకపోతే ఎమ్మెల్యే దగ్గర నుంచో డబ్బులు వసూలు చేసుకొచ్చి వాళ్ళ మీద భారం తప్పించాననేది ఆయన చెప్తూ ఉన్నాడు.
సోమిరెడ్డి గారు, ఇప్పుడు నువ్వే ఒప్పుకుంటున్నావు బిల్డర్ల సహాయంతో అరవై లక్షల రూపాయలు ఓప సహాయం సహాయంతో కట్టినా అని చెప్తున్నావు. మరి నీ ప్రభుత్వం ఉన్నది, నీ ప్రభుత్వంలో కట్టినావు కదా, కాంగ్రెస్ ప్రభుత్వం తీసుకొచ్చి కట్టలేవు కదా. మరి అందరూ అనుకుంటారు, నాకు తెలిసి అయితే అరవై లక్షలే కాదు నాలుగు కోట్ల రూపాయలు వసూలు చేసినామని ప్రతి ఒక్కరు మాట్లాడుకోవడం ఇది నేను రోజు గమనిస్తూనే ఉన్నా, చూస్తూనే ఉన్నా ఈ విషయం.
అండ్ అంటే మీకున్న అనుమానం ఏంటి, అరవై లక్షలు కాకుండా ఇంకా ఎక్కువ వసూలు చేసి అరవై లక్షలే డీడీలు తీశారనేదా?
అరవై లక్షలని ప్రజలకు డీడీ తీసి ప్రజలను తప్పుదో పట్టిస్తాడు, మిగతా ఆయన ఖజానాలు వేసుకున్నా, ఆయన జేబులు వేసుకున్నా.